ఉన్న నెల్లూరు నగరంలో ఏ వ్యాపారస్తుడైనా గుండె మీద చేసుకొని చెప్పమను, ఏ బిల్డర్నైనా గుండె మీద చేసుకొని చెప్పమను, అనిల్ కుమార్ యాదవ్ దగ్గర నుంచి ఫోన్ వచ్చిందా, లేకపోతే పిలిపించి మా దగ్గరికి ఏమైనా డబ్బులు ఇచ్చారా అనేది. స్వేచ్ఛగా వ్యాపారం చేసుకున్నాం, మాకు ఎన్నికలు చేసినా చేయకపోయినా, మాకు సహాయం చేయకపోయినా చేయకపోయినా వ్యాపారస్తులను ఎక్కడ ఇబ్బంది పెట్టిన దాఖలాలు మేము లేవు. నాలుగున్నర సంవత్సరం అసలు ఎవరు ఉన్నారు లేదో ఏదో చెప్తున్నాడు, మాట ఇస్తున్నానంట. నీ మాట ఏంటి? కరోనాలో దాదాపు రెండు ఎండాకాలాలు ఉన్నాయి, రెండు సంవత్సరాలు అసలు ఉన్నావా? వెంకటేశ్వరం ఈ ప్రాంతం సంతపేటంతా వరదలు వచ్చినాయి, కనీసం తొంగి చూసావా? కనీసం వచ్చావా? కనీసం ఉన్నావా? ఈ రోజు వచ్చి ఎలక్షన్లు వచ్చేతలకి నేనున్నా నేనున్నా నేనున్నా, ఎన్నికలు అయిపోయిన తర్వాత నేను ఓడిపోయిన తర్వాత సున్నా సున్నా చుట్టూ వెళ్ళిపోతావు. ఇది నీ పరిస్థితి. అరే నీ తిరిగే కాలేజ్ మాట్లాడుతున్నా నాయకులను ఒక్కటే అడుగుతా ఉన్నా, రే మీ కడుపుకి అన్నం తినేవాడు నారాయణ గొప్ప గొప్పగా పొగిడేవాడికి అడుగుతున్నా, ఒక నాయకుడు బిడ్డ నారాయణ కాలేజీలో చదివింది మెడికల్, ఐదు మంది ఆడబిడ్డలు చనిపోతే కనీసం చూడాల అక్కడే ఉండి ఆ ప్రాంతంలో ఉండి. అంటే నీ మీ మన బిడ్డలైతే ఒప్పుకుంటామా? మన బిడ్డలైతే అవతల ఎదవని అట్టే పొగుడతామా? నేను నేను ఒక సంస్థ నడుపుతుంటే ఆ సంస్థలో ఐదు మంది ఆడబిడ్డలు చనిపోతే కనీసం ఆ పరిసరాల్లో ఉండి ఆ క్యాంపస్లో ఉండి కనీసం చూడని వెళ్ళని ఒక ఎదవకి ఆయన గొప్పల గురించి మాట్లాడుతున్న మీరే మనుషులు. మనకదే ఆడబిడ్డ ఉండి మన ఆడబిడ్డ బిడ్డకి జరిగితే ఇలాగే సమర్థిస్తామా? నేను మళ్ళీ అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీలో ఏ ఆడ కాలేజీలో కూడా చనిపోనంతమంది ఆడబిడ్డలు ఒక్క నారాయణ మెడికల్ కాలేజీలోని ఎందుకు చనిపోతున్నారు అని అడుగుతున్నా. సమాధానం చెప్పండి. అడుగుతున్నా కదా, పది సంవత్సరాలుగా పదిహేను పదహారు మెడికల్ కాలేజీలు ఉన్నాయి. ఏ మెడికల్ కాలేజీలో నలుగురు ఐదు ఆడబిడ్డలు చనిపోయారా? ఎక్కడా లేదు. సరే, చనిపోతే కనీసం మంత్రిగా ఉన్నాడు, అదే కాంపౌండ్లో చనిపోయింది, పోయి చూశాడా? లేదు. ఇట్లాంటి వెధవలు ఈరోజు తిరుగుతూ నా గురించి మాట్లాడతారా? కక్ష సాధింపు గురించి మీరు మాట్లాడతారా? అనిల్ కుమార్ యాదవ్ మీద ఒక దొంగ కేసు పెట్టించి రాష్ట్రం అంతా భ్రష్టు పట్టించాల్సి చూసిన చరిత్ర మీది. ఆఖరికి కేసు కూడా పెట్టుకోలేకపోయారు. మీ ప్రభుత్వంలో నా మీద కేసు కూడా పెట్టుకోలేకపోయి కానీ బురదైతే చల్లి దాన్నేం మాట్లాడుకుంటుంటారు మీ ప్యాకేజ్ నాయాలు. అట్లాంటి అదవులు మీరా మా గురించి మాట్లాడేది?
లోగోలు కింద పెడితే బ్యాగ్. రోడ్డు వేశారు.